మా ఇంటి ముంగిట రేల మొక్క ఎలా పువ్వులు పూసిందో చూడండి. ఉదయాన్నే మనకి శుభోదయం అని చెప్తా, గుడ్ మార్నింగ్ చెప్తున్నట్టు ఉంటుంది. ఆ పువ్వులు తలుపు తీసి బయటికి రాగానే ఫస్ట్ కనపడతా ఉంటుంది అనమాట. ఎంత అందంగా ఉంటుందో, ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి భలే ఉంటుంది. ఉదయం పూట అలా చూస్తున్నప్పుడు, ఈవినింగ్ టైంలోనూ భలే అందంగా ఉంటుంది. మంచి ఎల్లో కలరు, తర్వాత డార్క్ గ్రీన్ ఆకులతోటి చక్కగా ఉంటుంది. ఇంత అందంగా ఉన్న మొక్క ఆయుర్వేదిక్ గుణాలు చాలా ఎక్కువ ఉన్నాయంట దీనిలో. ఈ పువ్వులతో కూర కూడా చేస్తారంట. నేనైతే వండలేదనుకోండి. మీరు గూగుల్లో నెట్లోకి వెళ్ళి చూడండి, చాలా ఆయుర్వేదిక్ గుణాలు ఉన్నాయి. నేను ఈ చెట్టు హైట్ ఉండటం వల్ల తీయటానికి కూడా అవ్వలేదు. ఇక్కడ ఒక్క చోట బాగా దొరికింది చూడండి, ఎంత చక్కగా కిందకి వేలాడుతా బంచెస్ లాగా డెకరేషన్కి భలే ఉంటుంది. కానీ కోసుకొచ్చిన తర్వాత, ఇంట్లో కోసుకొచ్చిన తర్వాత ఎక్కువసేపు ఏమీ ఉండవు. కాకపోతే ఈ ఆయుర్వేదిక్ లక్షణాలు ఉంటాయి. రెండోది ఏంటంటే ఇది కొన్ని రోజులు మాత్రమే పోస్తుంది. సంవత్సరానికి ఒకసారి చాలా తక్కువ రోజులు మనకు కనువిందు చేస్తుంది అనమాట. తర్వాత కాయల్లాగా మారిపోతూ ఉంటుంది. చూడండి అసలు ఎంత అందంగా ఉందో చెట్టు.